పత్రి సార్తో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. బళ్ళారి నుంచి ఒకరు క్వశ్చన్ అడుగుతున్నారు సార్. సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యాన ప్రచారం చేస్తున్నాను. ఆర్ద్రత నాకు ఎప్పుడు తీరుతుంది? ఈ ధ్యాన ప్రచారం ఆర్ద్రత ఎప్పుడు తీరుతుంది అని అడుగుతున్నారు సార్.
ఎప్పుడూ తీరదు అది.
సార్
ఇది నా ఆరో జన్మ ధ్యాన ప్రచారం కూడా. ఈ లోకంలో తీరిపోతుంది, కానీ పై లోకాల్లో మళ్ళీ ధ్యాన ప్రచారం చేస్తాం కదా, ఎక్కడైనా అభివృద్ధి చేస్తాం.
అదే ఇది అన్ఎండింగ్ ప్రాసెస్, అంతం నేను.
ఇది అన్ఎండింగ్, అంతం లేనిది. ఆరంభం ఉన్నది కానీ అంతం లేనిది.
Okay ఓకే ఓకే సార్.
ధ్యానం కానీ ధ్యాన ప్రచారం కానీ ఆరంభం ఉంటుంది కానీ అంతం మటుకు ఉండదు.
ఈ ఆర్ద్రత ఎప్పుడు ఉంటుంది?
ఇటర్నల్ స్టోరీ, అంతు లేని వింత కథ.
పిరమిడ్ మాస్టర్ అంతులేని వింత కథ.
All masters in any field.
Okay
Violin నేర్పించేటువంటి వాడు ఎప్పటికీ నేర్పిస్తూనే ఉంటాడు. వాడు సంగీతం నేర్పిస్తూనే ఉంటాడు.
okay okay ఓకే
వాడు ఏ లోకంలో నేర్పిస్తుంటాడు. నేర్చుకునేవాడు ఏ లోకంలో నేర్చుకుంటాడు, నేర్పించేవాడు ఏ లోకంలో నేర్పిస్తుంటాడు. ఇది ఒక లోకం, అంతే భూలోకం. ఇలాంటి లోకాలు కోకొల్లలు.
okay sir.
మనం ఇక్కడ ఇక్కడ ఉంటాము, ఇప్పుడు అక్కడ పోతాం. అక్కడ పోయినా మన కార్యకలాపాలు, మన లక్ష్యాలు, మన ధ్యేయాలు ఏది మారవు.
Sir Sridhar Narayanpet నుంచి అడుగుతున్నారు సార్. నేను రెండు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను, పుస్తకాలు కూడా చదువుతున్నాను సార్, ఏ అనుభవం రావట్లేదు, నేను బాధపడుతున్న అనుభవం రావట్లేదు అని అని శ్రీధర్ నారాయణపేట నుంచి అడుగుతున్నారు సార్.
ఎవరికి ఏది రావాలో ఏది రాకూడదో అది వాడికి రాదు, అది వాడికి వస్తుంది. కొంతమంది వస్తున్నాయి అని ఏడుస్తారు, కొంతమంది రావడం లేదని ఏడుస్తారు. బాగా ధ్యానం చేసేవాడికి ఇతర లోక మనుషులు కనబడతారు, దయ్యాలు కనబడతారని భయపడతారు. అది మూడో కన్ను తెరుచుకుంది, వాడు మనుషులు వీళ్ళతో మాట్లాడుతున్నారని ట్రై చేస్తున్నారని తెలియదు వాడికి.
Okay sir.
నీకు ఏది వస్తే అది నీకు కరెక్ట్, అది ఏది రాకపోతే అది నీకు రాదు. కనుక ఎప్పుడు సంతృప్తిగా ఉండాలని నేర్చుకోవాలి. అది ఆత్మజ్ఞానం యొక్క జ్ఞానం యొక్క లక్షణం. ధ్యానం చేయాలి, ధ్యాన అనుభవాలు. కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్మా తే సంగోస్త్వ కర్మణి. కర్మ చేసేదానికి నీకు అధికారం ఉంది, కానీ కర్మఫలం ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఈ అనుభవం రావాలి, పక్కింటి వాడికి వచ్చిన అనుభవం నాకు రావాలి, యోగానంద పరమహంసకి వచ్చిన అనుభవం నాకు రావాలి, ఇవన్నీ రాంగ్.
Okay sir.
నీవు ధ్యానం చేస్తే ఏమవుతుందంటే అనుభవం కాదు, నీకు ఎనర్జీ వస్తుంది. ధ్యానం చేస్తే ఎనర్జీ వస్తుంది, స్వాధ్యాయం చేస్తే నీకు నాలెడ్జ్ వస్తుంది, సజ్జన సంగతం చేస్తే నీకు అహంకార రాహిత్యం వస్తుంది.
ఇది ఒక కొత్త పాయింట్, సజ్జన సాంగత్యం వల్ల.
అహంకార రాహిత్యం వస్తుంది. ఎందుకంటే నీకన్నా పక్క వాళ్ళకి ఎక్కువ అనుభవాలు వస్తాం అనుకో, నీ అహంకారం చచ్చిపోతుంది.
అందుకే మీరు సజ్జన సాంగత్యం చేయండి, సజ్జన
మరి కనుక ధ్యానం చేస్తే ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ కోసం ధ్యానం చేస్తావు. స్వాధ్యాయం చేస్తే నాలెడ్జ్ వస్తుంది. యోగానంద పరమహంస పుస్తకం చదివితే ఎంతో నాలెడ్జ్ వస్తుంది.
నాలెడ్జ్,
స్వామి రామ పుస్తకం చదివితే ఎంతో నాలెడ్జ్ వస్తుంది. తర్వాత సజ్జన సంగం చేస్తే అహంకార రాహిత్యం వస్తుంది. తర్వాత ఫ్రెండ్షిప్స్ వస్తాయి, మిత్రత్వం వస్తుంది. నువ్వు ఎంత సజ్జన సాంగత్యం చేస్తావో రోజుకి పది మందితో సజ్జన సాంగత్యం ఈ పది మంది మిత్రులు అవుతారు. నువ్వు రోజుకి ఒకరితో సజ్జన సాంగత్యం ఒకటే మిత్రులు పెరుగుతారు.
ఫ్రెండ్షిప్ పెరగాలంటే సజ్జన సాంగత్యం చేయాలి, మిత్ర మిత్రలాభం.
దాని మిత్ర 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 లాభం వస్తుంది. సజ్జన సాంగత్యం ద్వారా మిత్ర లాభం వస్తుంది. వాడి ఇల్లు మన ఇల్లు అవుతుంది.
అవును, మీ మీకైతే లక్షల ఇల్లు ఉన్నాయనుకోండి.
అది అందుకోసం నా సజ్జన సాంగత్యం నాకు వచ్చిన లాభాలు నాకున్నాయి.
అదే సార్.
ధ్యానం వల్ల నాకు ఎనర్జీ వస్తుంది, స్వాధ్యాయం వల్ల నాకు నాలెడ్జ్ వస్తుంది.
సార్
అది
సాధ్యం వల్ల సజ్జన సాంగత్యం వల్ల అహంకార రాహిత్యం అనేది చాలా బాగా.
మిత్రలాభం ఒకటి.
సజ్జన సాంగత్యం వల్ల మిత్రలాభం, అహంకార రాహిత్యం. కాబట్టి ఎప్పుడు సజ్జన సాంగత్యం చేస్తూనే ఉండాలి.
ఎందుకంటే అహంకారానికి వల్ల ఎప్పుడు కొమ్ములు వస్తూనే ఉంటాయి, తోక ఆడుతూనే ఉంటారు. ఆ కొమ్ములు కట్ కావాలి, తోక ఆడడం కట్ చేయాలి. అది సజ్జన సంగతి వల్లనే జరుగుతుంది అది.
సజ్జన సాంగత్యం చేసినప్పుడు ఓహో వీడికి నాకన్నా ఎక్కువ అనుభవాలు వచ్చినాయి, చాలా కరెక్ట్ సార్.
అంతే కదా, అంతే కదా. మరి వాడు నీకన్నా ఎక్కువ పుస్తకాలు చదువుంటాడు కదా, ఆ విషయం తెలుస్తుంది కదా.
అవును
అప్పుడు నీ పుస్తకం నువ్వు చదవలేదని నీకు తెలుస్తుంది కదా.
అవును
చదివిన వాడిని కలిస్తేనే నువ్వు చదవలేదని తెలుస్తుంది.
Correct sir.
ధ్యానం బాగా చేసిన వాడి గురించి కలిస్తే నువ్వు బాగా ధ్యానం చేయడం అని తెలుస్తుంది.
అదే సూపర్ చెప్పారు సార్.
ఇదంతా అహంకార రాహిత్యానికి నాంది.
అహంకారం పోవాలంటే సజ్జన సాంగత్యం చేయాలి, మిత్రలాభం వస్తుంది, ప్లస్ అహంకారం పోతుంది.
ఆధ్యాత్మిక అంటే అహంకార రాహిత్యమే కదా.
అవును సార్, సార్
అహంకారం అంటే ఆధ్యాత్మికత ఎక్కడుంది? లేదు.
బాగుంది
త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. మూడు లోకాల్లో కూడాను సజ్జన సంగతి ఒకటే ఈ భవసాగరం నుంచి దుఃఖం నుంచి తరింపజేసేది అని ఆదిశంకరాచార్యులు చెప్పారు కదా.
సార్.
సో సజ్జన సంగతి ఎప్పుడు చేయాలి? పెద్దపీట.
పెద్దపీట వేయాలి ఆధ్యాత్మికత. అందుకే మీరు అంత క్లాసులు వ్యాస్ట్గా సజ్జన సాంగత్యం చేస్తుంటారు
ఇంకోసారి తెలుసుకున్న ధ్యానం ద్వారా ఎనర్జీ వస్తుంది, శక్తి.
సార్. శక్తి.
నువ్వు రోజుకి పది పనులు చేసే బదులు వంద పనులు చేయగలుగుతావు.
Okay sir.
ఆరు గంటలు నిద్రపోయే బదులు రెండు గంటలే నిద్రపోతావు.
అంతే సార్.
ఎందుకంటే ఆ శక్తి వస్తుంది నీకు.
అవును సార్.
స్వాధ్యాయం వల్ల నాలెడ్జ్ వస్తుంది.
అవును సార్.
ఎంతోమంది యోగులు రాసిన పుస్తకాలకు నాలెడ్జ్ వస్తుంది. సజ్జన సంగతి వల్ల అహంకార రాహిత్యం వస్తుంది, మిత్ర లాభం వస్తుంది. నీకు ఫ్రెండ్ అవుతాడు, వాడి ఇంటికి వెళ్ళి కప్పు చాయ్ తాగొచ్చు, లేదా హోటల్కి వెళ్ళి కప్పు చాయ్ తాగచ్చు, డబ్బులు అవుతాయి.
అవును,
వాడి ఇంటికి వెళ్తే వాడు కప్పు చాయ్ ఫ్రీగా ఇస్తాడు వాడు.
కప్పు చాయ్ ప్రేమగా ఇస్తాడు సార్, ప్రేమగా ఇస్తాడు కప్పు చాయ్.
అది మరి కనుక ఈ మూడు ప్రతిరోజు ఒక గంట ధ్యానము, ఒక గంట స్వాధ్యాయము, ఒక గంట సత్సంగం విధిగా చేసి ప్రతి ఒక్కడు, ప్రెసిడెంట్ ట్రంప్ అయినా సరే, ప్రధాని మోడీ అయినా సరే, నువ్వైనా సరే, నేనైనా సరే, ఎవడైనా సరే, వేదవ్యాసుడైనా సరే, శివుడైనా సరే, ఈ మూడు చేయవలసిందే.
హోటల్కి వెళ్తే ఆడు పైసలు ఇస్తాడు, చేస్తే తిరుగులేదు. ఇంకా లైవ్ ఎగ్జాంపుల్ మీరేనా, మీరు ఈ మూడు రోజులు చేస్తారు కాబట్టి మీకు అన్నీ వస్తూనే ఉంటాయి. కూకట్పల్లి నుంచి లక్ష్మి గారు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు సార్. పిరమిడ్ ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు పోతాయా, వివరించండి అని అడుగుతున్నారు సార్.
వస్తువులు మనల్ని ఎఫెక్ట్ చేస్తే మనం వస్తువులను ఎఫెక్ట్ చేస్తాం. ప్రతిదీ ఇంకో దాన్ని ఎఫె దాని మీద ప్రభావం పడుతూనే ఉంటుంది. వస్తువుల ప్రభావం మన మీద ఐదు శాతం ఉంటుంది, మన ప్రభావం వస్తువుల మీద తొంభై ఐదు శాతం ఉంటుంది.
వస్తువుల ప్రభావం మన మీద ఐదు శాతం ఉంటే మన ప్రభావం వస్తువుల మీద తొంభై శాతం.
ఒక పిరమిడ్ ప్రభావం మన మీద ఐదు శాతం ఉందనుకోండి, ఆ ప్రభావంలో ధ్యానం చేసేవాళ్ళ ఒక లక్ష మంది ధ్యానం చేసామంటే ఆ ఆ లక్ష మంది ధ్యానాల వల్ల ఆ పిరమిడ్ ప్రభావం లక్షింతలు పెరుగుతుంది.
ఓకే,
కొత్తగా కట్టిన పిరమిడ్కి పాతగా ధ్యానం చేస్తున్న పిరమిడ్కి చాలా తేడా ఉంటుంది.
కరెక్ట్ సార్,
భూమికి ఆకాశానికి కొంత తేడా ఉంటుంది. అందుకే ఈ వ్యక్తుల ప్రభావం వల్ల పిరమిడ్ మరింత ప్రభావవంతమైంది.
సూపర్ సార్. ఇది నేను కొంచెం రియలైజ్ అయినా సార్ స్వయంగా, కానీ డౌట్ ఉండే, ఈరోజు క్లారిటీ వచ్చింది సార్.
సో ప్రతి చోట పిరమిడ్ ఉండాలి, ప్రతి చోట అంత ధ్యానం చేయాలి.
అవును సార్,
ధ్యానం చేయడం ఇంపార్టెంట్. ఒకటిగా పిరమిడ్ ఉంది కదా అని చెప్పేసి లాభం లేదు.
Correct sir. నేను నేను గమనించి పర్సనల్గా ఫీల్ అయినా సార్, కొత్తగా కట్టిన పిరమిడ్లో ధ్యానం చేసినప్పుడు కర్నూలు పిరమిడ్లో నాకు ధ్యానం భలే కుదురుతుంది. నేను కర్నూలు పిరమిడ్లో ఎన్నో సంవత్సరాల నుంచి రెగ్యులర్ సాధన చేస్తారు కదా సార్, కొత్తగా చేసిన దానికి తేడా ఉంది, ఎందుకు ఇది అని
ఒక చేప వేసుకుని మనం కూర్చుంటాం అనుకో, కొత్త చేపకేను ఒక మనం యాభై సంవత్సరాల నుంచి దాని మీద ధ్యానం చేస్తున్నాం అనుకో, ఆ యాభై సంవత్సరాల ధ్యానం ఆ చేపలో ఉంటుంది. ఆ చేప మీద కూర్చున్నప్పుడు నీకు నీ మంచి ఎఫెక్ట్ వస్తుంది.
సూపర్ సార్, బాగుంది సార్.
అలాగా
వస్తువుల ప్రభావం మన మీద ఐదు పర్సెంట్ ఉంటే మన ప్రభావం వస్తువుల మీద తొంభై ఐదు శాతం. అశోక్ గారు అడ్డగుట్ట నుంచి అడుగుతున్నారు సార్, ధ్యానం చేస్తున్నప్పుడు నిద్ర వస్తుంది, అది నిద్ర ధ్యానమా అని అర్థం కావట్లేదు సార్, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ నాకు ఎప్పటి నుంచో ఉంది
ధ్యానం చేసిన వచ్చే నిద్ర యోగ నిద్ర అంటారు.
సార్.
అది మామూలు మాయా నిద్ర కాదు, అలసిపోయి వచ్చే నిద్ర కాదు. ధ్యానంలో వచ్చి వచ్చే నిద్ర దానికి కూడా భూమికి ఆకాశానికి కొంత తేడా ఉంది.
Sir
దాన్ని యోగ నిద్ర అంటారు.
ఓకే
అర్ధగంట యోగ నిద్ర ఆరు గంటల మాయా నిద్రకు సమానం. యోగ నిద్ర is very good, accept it, rejoice in it.
okay sir. కాబట్టి ఏదైతే ధ్యానం చేస్తున్నప్పుడు ఏదైతే జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేసేయాలి.
ఎవరికి ఏది వస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఆనందంగా యాక్సెప్ట్ చేయాలి,
ఓకే సార్.
ముభావంగా కాదు, ముక్తసరిగా కాదు, ఆనందంగా యాక్సెప్ట్ చేయాలి. అది you must be very happy.
చాలా డెప్త్ ఉంది సార్ మీరు చెప్తున్నాను. యాక్సెప్ట్ చేయడం అంటే బాధపడుతూ చేయడం కాదు, యాజ్ it ఈస్గా యాజ్ it ఈస్గా హ్యాపీగా యాక్సెప్ట్ చేయడం.
గంతులేస్తూ యాక్సెప్ట్ చేయాలి, మూతి ముడుచుకుని యాక్సెప్ట్ చేయడం కాదు.
సరే సార్, సరే సార్, భయపడుతూ యాక్సెప్ట్ చేయడం
జీవితంలో వచ్చే అనుభవాలను కానీ, ధ్యానంలో వచ్చే అనుభవాలను కానీ, రాత్రిపూట కళ్ళలో వచ్చే అనుభవాలు కానీ గంతులేస్తూ అనుభవించాలి, విశ్లేషణ కూడదు.
అంత చేస్తాను
ముభావంగా మూతి ముడుచుకుని యాక్సెప్ట్ చేయడం కాదు, విధిలేక యాక్సెప్ట్ చేయడం కాదు.
సార్.
ఇది
ఎంత క్లారిటీ ఉంటుంది సార్ అన్నిటి మీద. పత్రి గారితో మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back.
పత్రి సార్తో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ ఇంకో ప్రశ్న సార్, రేఖ గారు చీరాల నుంచి అడుగుతున్నారు సార్, మన మనసుని ధ్యానం ద్వారా కంట్రోల్ చేసుకోవడం ఎలా అని అడుగుతున్నారు సార్.
మనం ధ్యానం చేస్తుంటే మనసు అదే కంట్రోల్ అయిపోతుంది.
ఓకే
మన మనసును కంట్రోల్ ఎవరు చేసుకోలేదు ఇప్పటిదాకా, కృష్ణుడు చేసుకోలేదు, శివుడు చేసుకోలేడు. వాడు శ్వాసను గమనిస్తుంటే మనసు కంట్రోల్ అయిపోతుంది.
ఓకే, ధ్యానం ద్వారా ఆటోమేటిక్గా అదే అయిపోతుంది.
అలాగా
మన కంట్రోల్ మనం అంటూ ఇట్లా చేసేదేం సార్.
ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు, తల్లి వెళ్తుంది, తల్లి వెళ్ళంగానే వాడు అల్లరి మానేస్తే తల్లి ఒడిలోకి చేరుకుంటాడు, ఆటోమేటిక్గా జరుగుతుంది అది. అలాగా
Okay okay okay, automatic process,
వాడికి ఆట కన్నా వాడికి అమ్మ ముఖ్యం. వాడికి
ఎవరిని ఎవరు కంట్రోల్ చేయలేము.
మనసుని కంట్రోల్ చేయలేము, మనసు కంట్రోల్ అయిపోతుంది, మనిషి ఒక అల్లరి తగ్గిపోతుంది ధ్యానంలో తనంతట తాను.
ఓకే, ఆటో ఓకే ఆటోమేషన్ అది. అసలు అంటే మీకు సూటిగా చెప్పడం అన్నది చిన్నప్పటి నుంచి అలవాటా సార్? ఇట్టా చెప్పడం అన్నది
చిన్నప్పుడు అసలు నా నోట మాట్లాడలేదు నాయన, ఇప్పుడు మాటలన్నీ వచ్చాయి. అప్పుడంతా గమ్మున ఉండేవాడిని.
ఓకే ఓకే, కంప్యూటర్ ఎనర్జీ సేవ్ చేస్తున్నాను
చిన్నప్పుడు చిన్నప్పుడే క్రికెట్ ఆడడమే కావాలి, భవిష్యత్తు గురించి ఆలోచించడం ఏమీ లేదు, ఎప్పటికప్పుడు వర్తమానంలో ఉండడమే.
అంటే సార్ నా పర్సనల్ డౌట్ ఒకటి ఉంది సార్. ఏంటంటే కొంతమంది <clears throat> masters కానీ లీడర్స్ కానీ స్పిరిచువల్ స్పిరిచువల్ లీడర్స్ వాటికి అర్థం చెప్పడానికి రకరకాల కథలు చెప్తారు సార్. కథలు చెప్పి అర్థం చేయించే ప్రయత్నం చేస్తారు. మీరు మాత్రం సూటిగా చెప్తారు.
ఓషో కథలు చెప్తాడు, నేను సూత్రాలు చెప్తాను.
సూత్రాలు ముల్లా నసరుద్దీన్ చెప్తారు అసలు.
ఎందుకంటే నా దగ్గర టైం లేదు, ఒక మనిషి దగ్గర ఒక నిమిషం కన్నా నా టైం లేదు నా దగ్గర. ఎందుకంటే నేను ప్రపంచం అంతా మనుషులు అందరినీ కలవాలి. ఒక మనిషి దగ్గర రోజంతా ఒక కథ చెప్పే ఓపిక నాకు లేదు. రోజంతా ఉండేది ఒక మనిషి కోసం కాదు, రోజంతా ఉండేది ఒక వెయ్యి మనుషుల కోసం నాకు. సో వెయ్యి మనుషులకి వెయ్యి కథలు చెప్పడం కదా, సూత్రం చెప్తాం అంతే. పక్క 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 వాడికి చెప్తాం, వాడికి సూత్రం, పక్క వాడికి సూత్రం, అలాగా సూత్రం, కథ కాదు.
సూత్రం కథ కాదు. సూరారం నుంచి శ్రీకాంత్ క్వశ్చన్ అడుగుతున్నారు సార్.